హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఏమీ బాగోలేదు. ఎందుకు అంటే రెండు రాష్ట్రాలు బాగా అతలాకుతలమైపోయినాయి అనమాట. వర్షాలకి తడిసి ముద్దయిపోయినాయి. మాకు విజయవాడ విజయవాడ చుట్టుపక్కలైతే చాలా దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు. కృష్ణమ్మ అయితే అలా ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంది. బుడమేరు మాత్రం అతలాకుతలం చేసేసింది. ఫ్యామిలీస్ అన్నీ కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ కూడా అన్ని ఇళ్ళు నీట మునిగిపోయాయన్నమాట. ఒక ఊపు ఊపి వదిలేసిందనమాట. ప్రకృతి విలయతాండవం చేస్తే ఎలా ఉంటుంది అనేదానికి ఒక ఎగ్జాంపుల్ అనమాట ఇది. ఎవరు ఊహించని విధంగా వర్షాలైతే వచ్చేసాయన్నమాట. అందరూ త్వరగా కోలుకొని మీ మీ ప్లేసుల్లో హ్యాపీగా సంతోషంగా గడపాలి అని చెప్పేసి కోరుకుంటూ సౌందర్య లహరి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము ఇలా వినాయక చవితి చేసుకుంటున్నాము. అందరూ జరుపుకుంటే పండగ అవుతుందండి. కొంతమంది మాత్రమే జరుపుకుంటున్నప్పుడు అది పండగ అను అనుకోలేము కదా. మూడు వంతుల వరకు అయితే అసలు ఎవరూ కూడా పండగ అయితే జరుపుకోలేదు. విజయవాడ చుట్టుపక్కలంతా కూడా ఇప్పటికీ కూడా క్లీన్ చేస్తూనే ఉన్నారు. మనకి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మంచిగా హెల్ప్ చేసింది ప్రతి ఒక్కరికి కూడా. చాలా స్వచ్ఛంద సంస్థలు కానీ, చాలామంది స్టూడెంట్స్ కానీ, ఆర్మీ పీపుల్ కానీ అందరు కూడా వారి వారి పర్సనల్ లైఫ్ని త్యాగం చేస్తూ వన్ వీక్ నుంచి హెల్ప్ చేస్తూ ఉన్నారన్నమాట. ఫ్లోట్ అయిన ఏరియా మొత్తం కూడా. ఇప్పుడైతే మనం ఇలా డైలీ పూజ చేసుకుంటున్నాం. పొంగలి కంపల్సరీగా పెట్టాలి కదా. నేనైతే మార్నింగ్ ముగ్గు వేసుకున్నాను, కానీ వర్షం వచ్చేసింది. మాకు కూడా మాకు కూడా ఫుల్గా వర్షాలు పడినాయి. ఇంకొక కొంచెం కనుక ఎక్కువ పడింది అంటే కూడా మా ఏరియా మొత్తం కూడా నిండిపోయేదనమాట. అలా వచ్చిన ఈ వర్షాలు అయితే బీభత్సం చేసేసి వెళ్ళిపోయింది. టూ డేస్ అయితే నైట్ కూడా మేము నిద్రపోలేదనమాట. అంత భయం వేసింది వర్షాలకి. ఇప్పుడైతే ఇలా డైలీ పూజ చేసుకున్నాము. నెక్స్ట్ తులసమ్మ దగ్గర కూడా పూజ ఇలా చేసుకుంటాను నేను. ఇక్కడైతే మనం దీపాలు అవి పెట్టుకోవడానికి కూడా అసలు అవ్వలేదు, వర్షం పడుతూ ఉంది కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ ముగ్గు అయితే బాగా వేశాను చక్కగా, కానీ అది కూడా పోయిందనమాట పూజ చేసుకునే టైంకి. ఇలా తులసమ్మకైతే అలంకరించుకున్నాము. దీపారాధన చేయడానికి అస్సలు కుదరలేదు, వర్షం పడుతూనే ఉందన్నమాట కంటిన్యూషన్గా. ఈ వన్ వీక్ నుంచి కూడా ఎంతమంది ఎలా సఫర్ అవుతున్నారు అనేది మనం వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా. వారందరూ త్వరగా కోలుకోవాలని మనందరం కూడా దేవుణ్ణి కోరుకుందాము. ఇప్పుడైతే మనం వినాయక పూజ స్టార్ట్ చేసుకుందాము.
లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
బలం దైవ బలం తదేవ లక్ష్మీవదేంఘ్రయగో స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః.
శ్రీర్విజయో ధ్రువాణి కర్మ
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం
కృతస్తేషాం పరాభవాః.
येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
పదామపహర్తారం దాతారం సర్వసంపదాం
ఆపదామపహర్తారం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో.
నమామ్యహం.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పునరేకాక్షోదవాక్యాభ్యంతరశుచిః పునరేకాక్ష పునరేకాక్ష పునరేకాక్షాయ నమః. శుభమస్తు. ఆజమ్యా ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షదాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీవృందరాభ్యా నమః. అరుంధతే వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. ప్రాణానాయమ్యా దశరథో భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరాः వాసరస్థో స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణీయ మంగళ విశేషాయాం శుభతిథో శ్రీమాన్ పరమశివగోత్రः శ్రీ మహాగణాధిపతి నామధేయः లోకకళ్యాణ హిత్యర్థం సర్వేషాం యజమానానాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇప్పుడు మనం ముందుగా షోడశోపచార పూజ, గణపతి పూజ స్టార్ట్ చేసుకోబోతున్నాము.
ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రత్నసమాశ్రితాः మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాः కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయజుర్వేదः సామవేదో హతర్వణాः అంగై చ హితా సర్వే కలసామ సమాశ్రితాः ఆకలసే సుధావతి పవిత్రే పరిహిత్యతే యుక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుతగుం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావా ఆప పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సు వరాప. ఓం గంగే చైమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత శ్రీ మహాగణాధిపతి పూజా తంద్రుతక్షయకారకాః కలసోదకేన దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
ఓం వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధే సుసంయుతాః. ఓం వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధే సుసంయుతాః. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తమన్నినా యోజితం ప్రియా గృహానమంగళం దేవం త్రైలోక్య తిమిరావహ. భక్త్యా దేవం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఉద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అదంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అర్ధంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం నారికేల శత కదలీఫలహిత గుడోపహారాన్ని వేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం పానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాని హర్పయామి. అమృతాభిధానమసి. ఉత్తరాపోదనం హర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయో సమర్పయామి. ఓం భుగీ వలయశ్చ కర్పూరైర్నాగవల్లీతలైరిత ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలమితి గృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధాచమనీయో సమర్పయామి. నీరాజనం నమః. మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః. బృహదేకత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః. దూర్వాయుగ్మపత్రం పూజయామి. ఓం హరసూనవే నమః. దత్తూరపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః. శమీ తులసీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. ఓం వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః. విష్ణుకాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః. దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః. ఓం బాలచంద్ర మరువకపత్రం పూజయామి. బాలచంద్రాయ నమః. మరువకపత్రం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్థూలకంఠం పూజయామి. ఓం సురసేవితాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. ఓం యభవక్త్రాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఓం గజాననాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం విముఖాయ నమః నమః. ఓం భవాత్మజాయే నమః. ఓం పురాణపురుషే నమః. ఓం భూష్ణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రరూపాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం శివాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనదాయ నమః. ఓం వటవే నమః. ఓం వటవేశభృతే నమః. వటవేశభృతే నమః. ఓం అభీష్టవరప్రదాయినే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రవంయాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృతపరాక్రమాయ నమః. ఓం సఖ్యే నమః. ఓం సరసాంబునిదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణీ మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సదాత్మోదితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వగ్రసే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంతిప్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షత పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం పురుషం వ్యదదుః కతిధావ్య కల్పయన్ సంకిమస్య బాహు తావూరూపాదా ఉచ్యేతే దశాంగం గులాపేటం సుమందం మనోహరం ధూపం దాస్యామి దేవేశ గృహాన గణనాయక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. ఓం బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతాః ఊరు తదస్య ద్వైస్యాః పద్భ్యాగో శూద్రో అజాయత. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాచమనీయో సమర్పయామి. శుద్ధాచమనీయో సమర్పయామి. నైవేద్యం.
ఇలా మహాగణనాథుని పూజ అయితే జరుపుకున్నాం మనం. ఇప్పుడైతే మా పిల్లలిద్దరు కూడా దీవించబోతున్నాం అనమాట అక్షంతలతో. చక్కగా మంచిగా చదువుకొని మంచి పొజిషన్స్లోకి వెళ్ళి మంచిగా <laughs> సెటిల్ అవ్వాలి అనుకుంటూ దీవించాము. ఆ తర్వాత నేనైతే మా హస్బెండ్ కాళ్ళకి మొక్కుతున్నాను అనమాట. ఇలా ఈ పూజ అయితే ఇలా జరుపుకున్నాము. మనతో పాటు ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఎవరైతే పూజ జరుపుకోవడానికి కుదరని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా మనం గణనాథుని ప్రార్థిస్తాము. అందరం కూడా అలా ప్రార్థిద్దాము వాళ్ళ తరపున. వాళ్ళు కూడా త్వరగా కోలుకొని వారి వారి ప్లేసుల్లో సురక్షితంగా వెళ్ళి హ్యాపీగా స్పెండ్ చేయాలి తండ్రి అనుకుంటూ వాళ్ళ తరపున కూడా మనల్ని దేవునికి మొక్కుకుందాము. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది కదా. ఒక టూ మినిట్స్ దేవుడికి కొంచెం మనం ఫ్రీగా టైం ఇవ్వాలి కదా, అలా మేమైతే బయటకు వచ్చేసామన్నమాట. ఇలా పూజ అయితే జరిగింది మాకు. మీరు ఎవరెవరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మా పూజా కార్యక్రమం ఎలా జరిగింది అనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎవరెవరైతే ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో వారందరికీ కూడా ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాలంటీర్స్గా కానీ, కొన్ని కొన్ని సామాజిక గ్రూపులు ఏర్పడి వారు కానీ, సామాజిక సంస్థలు, సేవా సంస్థలు, అలాగే ఆర్మీ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, ఇలా చాలామంది వచ్చారు కదా. వారందరూ కూడా హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా వారి వారి ఇళ్లల్లో ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా మూడు రోజుల వరకైతే గణపయ్యని నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఈ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఒక ఫైవ్ డేస్ వరకు నేను పూజ చేసుకుంటూ ఉంటాను. గణపయ్యని త్వరగా నిమజ్జనం చేయడానికి నాకు ఇష్టం అనిపించదు అనమాట. ఎందుకని అలా ఉంచుకోవాలి, అలా ఇంట్లోనే ఉండాలి అలా అనిపిస్తుంది నాకు. అలా ఈసారి అయితే వాతావరణం అయితే ఏమంత బాగలేదు కాబట్టి మూడో రోజుకైతే మేము ఇలా గణపయ్యని నిమజ్జనానికి తీసుకువెళ్తున్నాను నేను ఇప్పుడు. ప్రతి సంవత్సరం మా మా బాబులిద్దరు కూడా వెళ్ళి నిమజ్జనం చేస్తారు. ఈ ఇయరు నేను వెళ్ళాలనుకుని వెళ్తున్నాను అనమాట. కానీ వా వాటర్ అయితే ఫుల్గా వచ్చాయి కృష్ణా కాలువ నుంచి మనకి. అందుకని చెప్పేసి ఎవరూ కాలువలో దిగొద్దు అని కండిషన్స్ పెట్టారనమాట. పెద్ద పెద్ద వినాయకుల్ని కూడా కాలువలో దిగకుండానే నిమజ్జనం చేయమన్నారు. ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చాము నిమజ్జనం చేయడానికి. మాకు రోడ్ మా ఊరికి రెండు వైపులా కూడా పెద్ద కాలువలు వచ్చేస్తాయి కృష్ణా కెనాల్ నుంచి. ఇలా మనం నిమజ్జనం చేసుకోవడానికి చిన్న విగ్రహాలు ఇలా నీట్గా చేసి పెట్టారనమాట. రాళ్ళు అవి వేసేసి జారిపోకుండా పెట్టారు. చాలా ప్రశాంతంగా నిమజ్జనం అనేది నేను చేశానన్నమాట.
మన బుజ్జి గణపతిని తీసుకొచ్చాను చూసారా, ఇలాగా బైక్ మీద మా చిన్నబాబు నేను వచ్చాము ఇక్కడికి. ఇలా మనం పత్రి కూడా తీసుకొచ్చాను. యాక్చువల్గా మనం పత్రి మట్టి గణపయ్య ఉన్నారు అంటే కనుక మనకి గార్డెన్ ఉన్నా కూడా అందులో మనం కలుపుకోవచ్చు అనమాట. బకెట్లో వాటర్లో కలుపుకొని మనం గార్డెన్లో మొక్కల్లో పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా మనకి ఎరువు కింద అయిపోతుంది. అలా గణపయ్యకి పసుపు కుంకుమ అక్షతలతో పూజ చేసి అగరొత్తులు వెలిగించి అలాగే నిమజ్జనం చేయబోతున్నాను నేను ఇప్పుడైతే. నాతో పాటు చూస్తున్న మీ అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా స్పెండ్ చేస్తూ మంచిగా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇలా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇలా మా కాలువ చూసారా, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇలా పూజ చేసుకొని తండ్రి హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యాలతో అందరం బాగుండాలని కోరుకొని నేను నిమజ్జనం అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇలా నిదానంగా, అంటే కింద బాగా జారిపోతూ ఉంది, వర్షం పడింది కదా అందుకని చెప్పేసి లోపలికైతే అసలు ఎక్కడా దిగలేదు, భయం వేసింది. వాటర్ అంటే నాకు చాలా భయం యాక్చువల్గా, అందుకని చెప్పేసి ఒడ్డునే ఉండి నిదానంగా గణపయ్యని పంపిస్తున్నాను. ఇలా నిమజ్జనం అయితే చేసేసాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇలాగే జరుపుకోవాలి తండ్రి, నీ పూజాది కార్యక్రమాలు ఎల్లవేళలా ఇలా మాతో జరిపించుకోవాలి తండ్రి అని చెప్పి వినాయక నిమజ్జనం అయితే ఇలా చేసేసాను. మిగిలిన పత్రి కూడా నేను ఇలా గంగలో కలుపుతున్నాను అనమాట. మనం వినాయకునితో పాటు కొంత పత్రి వచ్చింది కదా, ఇది కూడా గంగలోనే కలిపేస్తున్నాను. ఇది మా వినాయక పూజ ఎలా ఉంది అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. కాకపోతే చాలామంది జరుపుకోలేదు, అందరూ జరుపుకుంటే చాలా బాగుండేది. విగ్రహాలు కూడా పెద్ద పెద్దవి చాలా తక్కువే పెట్టారనమాట ఈ సంవత్సరం. విజయవాడలో చాలా దామ్ ధూమ్గా జరుపుకుంటాము ఎవ్రీ ఇయరు. ఈ సంవత్సరం అయితే అలా జరగలేదు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి, thank you so much.